Welcome to A P D S C two thousand twenty five. సరోజినీ నాయుడు. Let's learn together. సరోజినీ నాయుడు ఫిబ్రవరి పదమూడు పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది మార్చి రెండు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది భారతదేశ స్వతంత్ర సమరయోధురాలు, కవయిత్రి మరియు మొదటి మహిళా గవర్నర్ గవర్నర్గా పేరు గావించారు. విద్యాభ్యాసం ప్రారంభ మరియు ప్రారంభ జీవితం: హైదరాబాద్లో జన్మించారు. పన్నెండు సంవత్సరాల వయసులోనే మెట్రిక్యులేషన్ పాస్ అయ్యారు. పదమూడు సంవత్సరాల వయసులో ఆంగ్లంలో కవితలు రాయడం ప్రారంభించారు. లండన్ కింగ్స్ కాలేజీలో చదివారు. రాజకీయ జీవితం: పంతొమ్మిది వందల పదిహేనులో గాంధీజీని కలిసిన తర్వాత స్వాతంత్ర పోరాటంలో చేరారు. భారత జాతీయ కాంగ్రెస్లో సక్రియ పాత్ర పోషించారు. మహిళా హక్కుల కోసం ప్రో పోరాడారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలిగా ఎన్నికయ్యారు. స్వాతంత్రం తర్వాత ఉత్తరప్రదేశ్ తొలి గవర్నర్గా నియమితులయ్యారు. సాహిత్య కృషి: Nightfall in Karachi, The Broken Wing, The Golden Threshold. ఆమె సాధించిన ప్రముఖ బిరుదులు: భారత కోకిల, నైటింగేల్ ఆఫ్ ఇండియా. సరోజినీ నాయుడు జీవితం నేటి తరం విద్యార్థులకు స్ఫూర్తిదాయకం. విద్య, సాహిత్యం, రాజకీయాలు, సామాజిక సేవ అన్ని రంగాల్లో ఆమె సాధించిన విజయాలు యువతరానికి ఆదర్శం. వరల్డ్ రేడియో డే ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై నాలుగు. Let's learn to together. ప్రపంచ రేడియో దినోత్సవం ప్రతి సంవత్సరం ఫిబ్రవరి పదమూడున జరుపుకుంటారు. ఈ రోజున యునెస్కో రెండు వేల పదకొండులో ప్రకటించింది. ఎందుకంటే పంతొమ్మిది వందల నలభై ఆరు ఫిబ్రవరి పదమూడున ఐక్యరాజ్య సమితి రేడియోను ప్రారంభించింది. రేడియో ప్రాముఖ్యతను గుర్తించి దాని ద్వారా ప్రజలకు అందే సేవలను గౌరవించడానికి ఈ రోజున జరుపుకుంటారు. రేడియో అనేది అత్యంత చౌకైన, సులభంగా అందుబాటులో ఉండే మాధ్యమం. దీని ద్వారా మారుమూల ప్రాంతాల ప్రజలకు కూడా సమాచారం అందుతుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరపు ప్రపంచ రేడియో దినోత్సవ ప్రత్యేక నినాదం "Radio, a platform for democratic డిస్కోర్స్. ప్రజాస్వామ్య సంభాషణకు రేడియో ఒక వేదిక. ఈ సంవత్సరం రేడియో యొక్క ప్రజాస్వామ్య పాత్రను, వాణి స్వేచ్ఛను, సమాచార హక్కును ప్రోత్సహించడంపై దృష్టి పెట్టారు. రేడియో ద్వారా విద్యా బోధన, వార్తల మరియు సమాచారం, వినోదం, విపత్తుల సమయంలో హెచ్చరికలు, సాంస్కృతిక కార్యక్రమాలు. ప్రస్తుతం డిజిటల్ రంగం యుగంలో కూడా రేడియో తన ప్రాముఖ్యతను కోల్పోలేదు. పాఠశాలలో విద్యార్థులకు రేడియో ద్వారా పాఠాలు నేర్పించడం, వినోదాత్మకత కార్యక్రమాలు నిర్వహించడం వంటివి జరుగుతున్నాయి. నేటి వార్తలు పదమూడు రెండు రెండు వేల ఇరవై ఐదు. నేటి ప్రత్యేకత నేటి ప్రత్యేకత ప్రపంచ రేడియో దినోత్సవం పంతొమ్మిది వందల నలభై ఆరు ఫిబ్రవరి పదమూడవ తేదీన ఐక్యరాజ్య సమితిలో రేడియోను ప్రారంభించిన రోజుకు గుర్తుగా యునెస్కో రెండు వేల పదకొండులో ఈ దినోత్సవాన్ని ప్రారంభించింది. భారత స్వతంత్ర సమరయోధురాలు, కవయిత్రి, భారతదేశంలో మొదటి మహిళా governor, Nightingale of India సరోజినీ నాయుడు జయంతి పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది. అంతర్జాతీయ వార్తలు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్యారిస్ పర్యటనలో భాగంగా వాణిజ్యం, పెట్టుబడుల రంగాల్లో ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవాలని భారత, ఫ్రాన్స్ తాజాగా తీర్మానించగా, భద్రతా మండలిలో భారత శాశ్వత సభ్యత్వానికి ఫ్రాన్స్ మద్దతును పునరుద్ఘాటించింది. ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి ముగింపు దిశగా చర్చలు జరిపేందుకు తాను రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ వ్లాదిమిర్ పుతిన్ అంగీకారానికి వచ్చినట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తెలియజేశారు. అనుకోని పరిస్థితుల్లో అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన భారత సంతతికి చెందిన నాసా వ్యోమగామి సునీత విలియమ్స్ మరియు బుచ్ విల్ మోర్ లను మార్చి నెలలో భూమికి తీసుకొచ్చేందుకు స్పేస్ ఎక్స్ తన వ్యోమనౌకను పంపనుందని నాసా ప్రకటించింది. బంగ్లాదేశ్లో గత సంవత్సరం అక్కడి హిందువులు, అహ్మదీయా ముస్లింలు, బౌద్ధులు, క్రైస్తవులు ఇతర సహా ఇతర తెగలకు చెందిన పౌరుల సమాన మానవ హక్కులు ఉల్లంఘనకు గురయ్యారని ఐక్యరాజ్య.